ఏపీలోని విజయవాడను ముంచెత్తిన బుడమేరు వరదలపై ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. బుడమేరు వరదల్ని అడ్డుకోవడంలో చంద్రబాబు ప్రభుత్వం విఫలమైందంటూ విపక్ష YCP విమర్శిస్తుండగా అధికార పక్షం మాత్రం వరద సహాయక చర్యల్లో దూకుడుతో దాన్ని కవర్ చేసుకునేందుకు ప్రయత్నిస్తుంది. ఇదే క్రమంలో గతంలో బుడమేరు వరదలు వచ్చినప్పుడు పరిస్థితులతో ఇప్పటి నష్టాల్ని పోలుస్తూ YCP ఎక్స్లో ఓ పోస్టు పెట్టింది. YCP పెట్టిన పోస్టులో గతంలో పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చిన బుడమేరు వరదలకు సంబంధించిన న్యూస్ పేపర్ క్లిప్ ఒకటి ఉంది. అప్పట్లో బుడమేరు వరదలు వచ్చినప్పుడు కూడా నలభై వేల క్యూసెక్కుల నీరే వచ్చిందని, కేవలం పది మందే గల్లంతయ్యారని, కానీ ఇప్పుడు అంతే వరద వచ్చినా నష్టం ఎక్కువగా ఉండటాన్ని ప్రస్తావిస్తూ అధికార కూటమిపై విమర్శలు గుప్పిస్తుంది. అప్పటికి ఇప్పటికీ టెక్నాలజీ పెరిగినా నష్టాన్ని మాత్రం నివారించలేకపోయారంటూ కూటమిని టార్గెట్ చేస్తుంది. నలభై ఏళ్ల క్రితం బుడమేరుకు నలభై వేల క్యూసెక్కుల వరద వచ్చినా జరిగిన ప్రాణ నష్టం పది మందే అని, అప్పట్లో ఇంత టెక్నాలజీ కూడా లేదని YCP ట్వీట్లో గుర్తు చేసిందే. కానీ ఇప్పుడు ఇంత టెక్నాలజీ అందుబాటులో ఉండి టెక్ సీఎంగా ఫోజులు కొట్టే చంద్రబాబు అధికారంలో ఉండగా బుడమేరు వరదతో చనిపోయిన వారు యాభై మంది పైనే అని ఆరోపించిందే. చంద్రబాబు అట్టర్ ఫ్లాప్ సీఎం అనడానికి ఇంతకంటే సాక్ష్యం కావాలా అంటూ YCP విమర్శలు గుప్పించింది. ఇప్పటికే వరద సహాయక చర్యల విషయంలో చంద్రబాబు తీరుపై విమర్శలు చేస్తున్న YCP ఇప్పుడు ఈ క్లిప్ను వైరల్ చేస్తుంది.